Audio Jungle. Audio Jungle.
BR nine టీవీకి స్వాగతం. ఈ దినం జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు శ్రీ కన్నబాబు గారి సమక్షంలో తిమ్మాపురం గ్రామానికి చెందిన వార్డు సభ్యులు కాకి ప్రసాద్ ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది ప్రజలు మరియు నాయకులు వైఎస్ఆర్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ కన్నబాబు గారు మాట్లాడుతూ గౌరవనీయులు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందిస్తున్నటువంటి వివిధ పథకాలు మరియు ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చూసి ఆకర్షితులై పార్టీలో చేరినట్టు తెలిపారు. ఇదే సందర్భంలో శ్రీ కన్నబాబు గారు ఎమ్మెల్యేగా తాను మరియు ఎంపీగా సునీల్ గారు ఎన్నిక కావడం తథ్యం. ప్రజలందరూ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. వివిధ పార్టీల నుంచి ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి రావడానికి సొంకుతి చూపు చూపుతున్నట్లు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన కాకినాడ రూరల్లో మేమంతా సిద్ధం సభకు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు మరియు మైనార్టీలకు వైఎస్ఆర్ ఇస్తున్నంత ప్రాధాన్యత ఏ పార్టీ ఇవ్వలేదని తెలిపారు. ఈ సభకు జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేఎన్టీయూ సభ్యులు శ్రీ సత్యనారాయణ గారు మరియు ఇతర పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ నిర్వచనం తీసుకొచ్చి వేళ పదవుల్లో fifty percent seventy percent above S C S T బీసీకి మైనార్టీలకి ప్రాధాన్యత ఇచ్చిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ప్రజలందరూ కూడా మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి కన్నబాబు గారిని నెగ్గిద్దాం, మళ్ళీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గిద్దాం, సునీల్ గారిని నెగ్గిద్దాం అని కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజాసేవలో ఉన్నటువంటి మంచి వ్యక్తి, విద్యావంతుడు, అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉన్నటువంటి కన్నబాబు గారు మళ్ళీ రేపు వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో వీళ్ళ శాసనసభ్యులుగా నెగ్గబోతున్నారు. కాబట్టి అందరూ ఇంకా ఎవరైనా సరే తటస్థులు ఎవరైనా ఉన్నా సరే వచ్చి మా పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి, కన్నబాబు గారికి మీ ఆశీర్వాదాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు జాయిన్ అయినటువంటి కాకి ప్రసాద్ మరియు వారి బృందానికి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాం.
గారు మన జేఎన్టీయూకే డైరెక్టర్ బెజవాడ సత్యనారాయణ గారి నాయకత్వంలో మన తిమ్మాపురం వార్డు సభ్యులు కాకి ప్రసాద్ గారు, వారితో పాటు వారి స్నేహితులు, మద్దతుదారులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మనందరం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులం. కొత్త పాత కలయికతో ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పెద్ద ఎత్తున మనం పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి మద్దతు ఇచ్చి ఇంకా భవిష్యత్తులో పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండడానికి మనందరం కూడా కృషి చేద్దాం.
మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము అందరం అండగా ఉంటామని, మీకు ఎలాంటి ప్రజా సమస్యల పరిష్కారానికైనా సరే మనందరం టీం వర్క్ చేసి పరిష్కారాన్ని సాధిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రేపు రాబోయేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. తప్పకుండా సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఇక్కడ శాసనసభ్యుడిగా నేను, ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తా ఉన్నాం. మమ్మల్ని కూడా మద్దతు ఇచ్చి తప్పకుండా గెలిపించమని చెప్పి కోరుకుంటా ఉన్నాం. రేపు పంతొమ్మిదో తేదీన మేమంతా సిద్ధం సభని కాకినాడ రూరల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తా ఉన్నాం. రేపు సాయంత్రం నాలుగు గంటలకి తప్పకుండా అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయమని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ ఒక సంక్షేమ రథసారథిగా దేశంలోనే ఎవరు చేయనంత గొప్పగా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిలబడి మాటల్లో కాదు చేతల్లో చూపించిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన వచ్చి రేపు మళ్ళీ ఇక్కడ మన సభలో మాట్లాడబోతా ఉన్నారు. తప్పకుండా అందరూ రావాలి. అందరూ వచ్చి దీన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమంలో మన కాళ్ళ చంటి గారు, మన వార్డు మెంబర్ గారు, అదేవిధంగా వెంకటరాజు గారు, ఎంపీటీసీ గారు, ఇంకా పెద్దలందరూ పాల్గొన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.